JAGTIAL జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్లు తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana లో చరిత్రలో బహుజనుల ఆత్మ గౌరవానికి, సామాజిక న్యాయ సాధనకు ప్రతీకగా నిలిచిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడని ప్రతి ఏటా ఏప్రిల్ రెండున ఆయన వర్ధంతిని గ్రామ గ్రామాన నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఆయన మహోన్నత జీవన ప్రమాణాన్ని, పోరాట స్ఫూర్తిని అందరూ పాలు పంచుకోవాలని, తన చిన్ననాటి నుండే అన్యాయాలపై తిరుగుబాటు భావాన్ని పెంపొందించుకొని బహుజన సమాజంపై జరిగిన అన్యాయాలు, అణిచివేతలు చూసి పోరాటం చేసే సంకల్పాన్ని ఎంచుకోవడం జరిగిందన్నారు. పదహారు వందల డెబ్బై ఐదులో ప్రథమంగా పన్నెండు మంది సహచరులతో కలిసి తిరుగుబాటు సాగించగా అతని న్యాయపరమైన పోరాటానికి మద్దతు పెరిగి వేలాది మంది ఆయనను అనుసరించారని, ఇటువంటి ధైర్యశాలి బహుజనుల పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను కొనసాగించాలని, అందరూ ఆయన స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో సహాయ బీసీ అభివృద్ధి అధికారి, గౌడ సంఘం ప్రతినిధులు, బీసీ, ఎస్సీ మరియు ఎస్టీ కుల సంఘాల ప్రతినిధులు, ఇతర ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సర్వమ్మకు ఒక్క కొడుకు కావడంతో గారాబంగా పెంచింది. పాపన్న వంశం శైవ మతస్థులై అనగా శివభక్తులు, గౌడకులం వారు అందరూ కూడా నిత్యం పూజలు సాంప్రదాయాలను తరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయ జీవితాన్ని యుక్త వయస్సు వచ్చే నాటికి క్రమక్రమంగా వ్యతిరేకించాడు. ఇతర కులాల వారితో తిరిగేవాడు. వీరిలో చాకలి సర్వన్న, మంగలి పా మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు, దూదేకుల పీరు, కొత్వాల్ మీరు సాహెబ్ పాపన్న ప్రధాన అనుచరులు. తల్లి సర్వమ్మ కోరికతో తాటి చెట్టు ఎక్కి కళ్ళు గీయడం, కుల పనిగా చేయడం, స్నేహితులు పాపయ్య కళ్ళు తాగడం, లోకం తీరు చుట్టుపక్కల జరుగుతున్నటువంటి విషయాల గురించి చర్చలు గంటల గంటలు తరబడి మాట్లాడుకునేవారు. పదహారవ శతాబ్దంలో బహమనీ సుల్తానేట్ ఐదు చిన్న రాజ్యాలుగా విడిపోయింది. గోల్కొండ కుతుబ్ షాహీ రాజవంశం నియంత్రణలోకి వచ్చింది. వారు పాలించడానికి చాలా తేలికైన ప్రాంతాన్ని వారసత్వంగా పొందారు. తురుష్క సైనికులు భూమి పన్నులు వసూలు విధానంతో ప్రజలను చాలా హింసాత్మకంగా ఇబ్బందులను గురి చేస్తూ పీడించి రకరకాల పేర్లతో శిస్తులు వసూలు చేసేవారు. కులాల మతాల పేర్లతో కూడా శిస్తులు వసూలు చేసేవారు. అలాగే గౌడకులం వారికి తాటి చెట్ల పన్ను వేశారు. తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకొని వెళ్ళే క్రమంలో పాపన్న కళ్ళు అమ్ముకునే మండువాలో తురుష్క సైనికులు కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా హేళనగా నవ్వుకుంటూ వెళ్ళేవారు. రెండు మూడు సార్లు అలాగే జరిగింది. తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకొని కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా పాపన్న పెద్దగా పట్టించుకునేవాడు కాదు. తురుష్క సైనికులు నా వద్ద కళ్ళు తాగుతున్నారు, రాజుగారి సైనికులు అంటే గౌరవనీయులు, అయినా సైనికుడు రాజుగారికి శిస్తులు లెక్కలు అప్పగించాలి కదా, కళ్ళుకు డబ్బులు ఇచ్చినా లెక్క తగ్గును కదా, పోనీలే అనుకునేవాడు. ఒకరోజు సైనికులు పాపన్న వద్ద కళ్ళు తాగి వెళ్ళిపోవడం సిద్ధంగా అవుతుండగా కళ్ళు మండువాకు వస్తున్నటువంటి పాపన్న స్నేహితుడు ఒకరు ధనరాశులు ఉన్నా కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద తురుష్క సైనికులు వెళ్ళిపోవటం సిద్ధంగా అయ్యారా అని సరసంగా అన్నాడు. అందుకు తురుష్క సైనికుల్లో ఒకడు కోపంతో పాపన్న స్నేహితుడిని తన్నుటకు కాలు ఎత్తాడు. అది చూసి ఆ క్షణంలో కోపద్రిక్తుడైనటువంటి పాపన్న తన వద్ద కళ్ళు గీయడానికి ఉపయోగించినటువంటి గీతా కత్తి మారు కత్తిలో ఒకదానితో ప్రాణస్నేహితుని తన్నుటకు కాలు ఎత్తిన సైనికుడి మెడ నరికాడు. దాంతో మిగతా సైనికులు పాపన్న మీదకి యుద్ధాన్ని యుద్ధానికి రావడంతో ఎంతో బలవంతుడైన పాపన్న వారిని కూడా అందమించారు. ఈ ఈ క్రమంలోనే మరి ఆనాటి తురుష్క సైనికులను ఎదిరించే ఒక సుదీర్ఘమైనటువంటి ఉద్యమానికి తెరలేపినట్టయింది. పేదవారిని పీడించి వసూలు చేసిన డబ్బులు వారికే ఉపయోగపడాలి అంటూ పాపన్న స్నేహితులతో గుర్రాలతో డబ్బులతో ఇంటికి చేరాడు. తురుష్క రాజ్యంలో విప్లవకారుడు అయ్యాడు. అప్పటి నుండి తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకొని వెళ్లే దారిలో పాపన్న
నమస్కారం. ఈరోజు మనమందరం కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఇక్కడ కలవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి ఇక్కడికి వచ్చిన బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ, ఆప్తులందరికీ, మీరందరికీ కూడా పేరు పేరున నమస్కారం, దండం. నిజంగా కూడా ఇవాళ సర్వాయి పాపన్న గురించి నేనేదో గౌన్లో గౌడ్స్మని, ఇవాళ మా కులం ఆ పెద్ద అని ఇవాళ నేను గొప్పగా చెప్పుకోనికి రాలేదు. ఇవాళ ఇవాళ నా మాటల కంటే ఎక్కువ ఇంతకుముందు మాట్లాడిన శంకరన్న కావచ్చు, హరిప్రభాకర్ అన్న కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళందరూ మాట్లాడుతుంటే ఇవాళ సర్వాయి పాపన్న అనే వ్యక్తి ఇంతమంది బడుగు బలహీన వర్గాల ఆదరణ పొంది ఇవాళ ఏ రకంగా రాజు అయిందనేది నిజంగా మా అందరికీ కూడా ఒక కనువిప్పులాగా కనిపిస్తున్నది. ఇవాళ రావడంతోనే మేడం గారు అన్నారు, ఇవాళ సర్వాయి పాపన్న గారి బడుగు బలహీన వర్గాలందరూ కూడా మేమెందుకు పాల్గొనకూడదు, మేము కూడా తనని ఫాలో అవుతున్నాము, తను మాకు కూడా ఒక ఒక గొప్ప వ్యక్తిగా మేము కూడా ఆయనని ఆదర్శప్రాయంగా తీసుకుంటున్నాం కాబట్టి మేము కూడా అందరం కూడా రావాలనుకుంటున్నాము, ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలనుకుంటున్నాము అన్నప్పుడు నిజంగా కూడా ఒళ్ళంతా పులకరించింది, గర్వించదగిన విషయం. నిజంగా కూడా ఇవాళ మనం మెప్మా వీరు మాట్లాడినప్పుడు, వీరు ఆ చరిత్ర గురించి మాట్లాడినప్పుడు మనం ఏదైతే గూస్ బంప్స్ వస్తాయంటారో అట్లాంటి గూస్ బంప్స్ వస్తున్నాయి ఇవాళ. అరే నిజంగా కూడా ఆ రోజులలోనే బడుగు బలహీన వర్గాలు అందరినీ ఒక్క దాటిపైకి తీసుకొచ్చి మనం ఎందుకు రాజ్యాధికారం కావద్దు, మనం ఎందుకు రాజ్య పరిపాలన చేయకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజులలోనే ఆయన అంత పెద్ద ఘనకీర్తి సంపాదించుకున్నాడంటే నిజంగా అది ఒక గొప్ప విషయం. మరి నిజంగా మనం ఆయనని నిజంగా కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన విషయం చాలా ఉన్నది ఇవాళ. మరి అట్లాగే ఆయన ఒక కులాన్ని ఎంబడబెట్టుకొని ముందుకు పోలేదు, రాజు కాలేదు. ఇవాళ అన్నట్టుగా మన శంకరన్న అన్నట్టుగా చాకలి, కొమ్మరి, దూదేకులోళ్ళు, మైనారిటీసు, ముస్లిమ్సు అందరినీ కూడా అందరినీ కూడా తన సైన్యంలో తన బంధువులుగా భావించినప్పుడే ఆయన ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ సైన్యంతోనే ఆయన అంత ఆఖరికి వచ్చి ఒక గోల్కొండ కిలని కొట్టగలిగిన శక్తి సంపాదించుకున్నాడంటే నిజంగా కూడా అందరూ మనకందరికీ కూడా ఒక ఆదర్శం ఇవ్వాలి. ఇవాళ అదే ఆదర్శంతో ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వం నిజంగా కూడా ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ నిజంగా కూడా అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి కొట్లాడుతున్నది. ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ తీర్మానం చేసిన దీన్ని ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అక్కడ జంతర్ మంతర్ దగ్గర కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పోయి వాళ్ళందరూ కూడా అక్కడ జాజుల శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా అక్కడ పెద్ద ప్రోగ్రామ్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఎందుకు కల్పించరు, మేమందరం హక్కుదారులు ఉన్నాం, ఇందులో ఇందులో ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరం ఉన్నాం కాబట్టి మాకు అందరికీ అవకాశం ఇవ్వాలి, మేము ఎంతో మేము మాకంత అన్న విధానానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ నిజంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం అనేది ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. అది కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, కానీ ఇది నిజం. ఎందుకనంటే ఆ నిజానికి ఇదే మన సర్వాయి పాపన్న. ఆ రోజే ఆయన మేమెంత మాకంత అన్న విధంగా మేమెందుకు రాజ పరిపాలన చేయకూడదు, మేమెందుకు రాజులుగా మేము కాకూడదు అన్న ఉద్దేశంతో ఇవాళ మనం ఆయనని తీసుకొని ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ ఢిల్లీలో ఇవాళ పోరాటం చేస్తున్నారు. నిజంగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి అన్ని కులాలు ఏవి ఏ మతాలు ఏవైనా కూడా మన రిజర్వేషన్ మనకు కావాలి, మనం ఎంతో మనకెంతో అంతే కంపల్సరీ మనకు ఉండాల్సిన విషయం. మరి రానున్న రోజులలో చాలా ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ. నిజంగా కూడా ఇక్కడ శంకరన్న చాలా పొలిటికల్గా ఉన్నాడు, రాజ్ కుమార్ గారు ఉన్నారు, చాలామంది మన బడుగు బలహీన సోదరులు వీరందరూ కూడా ఉన్నారు. మనమందరం ఖచ్చితంగా ఏకమైదాము, ఏకమయ్యి మనం కూడా రాజ్యాధికారం కోసం కొట్లాడదాము. మనం ఒక సర్పంచే కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఓ మున్సిపాలిటీ కావచ్చు, మనం అందరం కలిసికట్టుగా మనము మనం చేసుకోగలిగితే డెఫినెట్లీగా మనల్ని కొట్టేవాళ్ళు ఉండరు. దయచేసి ఇది అర్థం చేసుకుందాము మనం అందరం కూడా. ఇవాళ ఒక మంచి అవకాశం వచ్చింది. ఇవాళ మొదటిగా నేను ఒక ఒక్కసారి మీ అందరికీ కూడా నా తరపు నుంచి వెళ్ళి, మా గౌడ కులస్తుల తరపు నుంచి వెళ్ళి మీకు అందరికీ కూడా సారీ చెప్తున్నా. ఎందుకనంటే ఇది ఒక కార్యక్రమంలో మేము పేరు పేరున మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి ఫోన్ చేసి పర్టికులర్గా మిమ్మల్ని పిలిపించుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిన ప్రోగ్రాం. కానీ అనివార్య కారణంలో నేను కొంచెం ఒక నాలుగు రోజులు లేకపోవడంతో నాకు సునీత గారు మేడం గారు సహకరించారు. ఈరోజు అందరికీ చెప్పడం జరిగింది. ఇంతమంది మీరు వచ్చినందుకు, నిజంగా ఇంతమంది మా ఎమ్మడ ఉన్నందుకు, మేము మీ ఎమ్మడ ఉన్నందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం అని నేను అనుకుంటూ, మరి మేడం లత గారికి నిజంగా కూడా నా మాతో పాటు రెండు మూడు కార్యక్రమాలు ఇదే సర్వాయి పాపన్న కార్యక్రమాలకు మేడం గారు కూడా పాల్గొన్నప్పుడు చాలా విషయాలలో మేడం నాకు నిజంగా కూడా ఒక సందర్భంలో లాస్ట్ త్రీ ఇయర్స్ కింద మేడం నాతో అన్న మాట మళ్ళీ ఈసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు కూడా నాకు మేడం అన్నది ఇదే మాట అన్నది, మీరు ఓన్లీ గౌడ్స్నే ఎందుకు పిలిపించిండ్రు, ఇతను బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కదా, అందరినీ మీరు ఎందుకు పిలవలేదు అని ఆ రోజు ఒక జయంతి సందర్భంగా నాతో మేడం అన్నారు. నిజంగా ఈ రోజు నేను మళ్ళీ మళ్ళీ మీతో మాట ఇస్తున్నాం మేడం, జయంతి ప్రోగ్రాం ఉన్నది, మా సర్వాయి పాపన్న విగ్రహం ఆవిష అది కూడా తొందరలోనే చేయబోతున్నాం మేడం. దానికి మీరు అన్నట్టుగా, మా శంకర్ అన్న అన్నట్టుగా, రాజ్ కుమార్ అన్నట్టుగా వీళ్ళందరినీ కూడా మేమందరు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు అనే వ్యక్తులందరినీ కూడా వాళ్ళని ఒక వివిఐపి ట్రీట్మెంట్ ఇచ్చి మేము వాళ్ళందరినీ కూడా వాళ్ళు సత్కరించుకొని మా విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటామని చెప్పి మీ ముందట మేము మాట ఇచ్చుకుంటూ, మరి ఇంత మంచి అవకాశాన్ని చేసినందుకు కలెక్టర్ ఆఫీస్లో మీరు చేయడము, మరి సునీత గారు కోఆర్డినేట్ చేయడం, అందరితో కోఆర్డినేట్ చేసుకొని మా గౌడ కులస్తులను కూడా అందరినీ కూడా పిలవడము, దాంతోపాటు మీరు మీరు అందరు రావడం చాలా సంతృప్తినిస్తున్నది. చాలా చాలా thank you. And మళ్ళీ ఒకసారి.
తెలుసుకొని ఇచ్చేసినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలకి, కులస్తులకి మరియు అన్ని వర్గాల వారికి, మీరు చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క వర్గం నుంచి ఉన్నారు. హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇతర కులస్తులు ఉన్నారు, మతస్థులు ఉన్నారు. సో ఇది చాలా మంచి కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ప్రతి ఒక్క గొప్ప వ్యక్తుల చరిత్రను మనం గుర్తు చేసుకోవడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయమని చెప్పి చెప్తున్నారు. సో చేయడమే మన వంతు, కానీ మనం అందులోంచి నేర్చుకొని పాటించవలసిన ధర్మం మన అందరి మీద ఉన్నది. సో అది మానవ ధర్మం, అది పాటించాలి మనం. మన నాకు ప్రతిసారి చరిత్రలు చదువుతున్నప్పుడు మీరు ఎంతవరకు వింటారో నాకైతే తెలియదు, కానీ నేను విన్నప్పుడల్లా నాకు ఒక కొత్తగా వస్తుంది. ఏమని అంటే, ఇప్పుడు ఆయన ఖిలాషాపూర్ ఆయన సొంత ఊరు. అసలు ఆ ఖిలాషాపూర్ అనేది ఎక్కడున్నదో మనకి మామూలుగా అయితే తెలుస్తుందా? కానీ ఒక వ్యక్తిని బట్టి వాళ్ళ ప్రాంతం ఎంత ప్రా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది, పటంలో దాని యొక్క ముద్రని ఎట్లా వేస్తాడు ఒక వ్యక్తి అనేది మనం ఇందులోంచి గమనించాలి. ఎక్కడ ఖిలాషాపూరు, అసలు అక్కడ ఏమి ఉండదు. మీరు ఎప్పుడైనా చూసారో లేదో నేను చూసాను, నీళ్ళు ఉండవు, ఏముండవు, అది చాలా డ్రై ఏరియా. మరి అట్లాంటి ఖిలాషాపూర్ని మనం ఈరోజు వింటున్నామంటే కేవలం వారి యొక్క వీరత్వం వల్ల, వారి యొక్క గొప్పదనం వల్ల. తర్వాత ఇంకా గమనించినట్లయితే అన్ని వర్గాలను కూడగట్టుకున్నాడు ఆయన. ఆయన దగ్గరికి మండువాకు వచ్చే వాళ్ళల్లో మీరు ఒకటి గమనించండి, మనం షాప్కి వెళ్ళినప్పుడు, మండువాకి వెళ్ళినప్పుడు మాత్రం అందరం ఖచ్చితంగా వెళ్తాం. మిగతా ఎక్కడికైనా తక్కువ మంది పోతారేమో కానీ రెండు చోట్లకి అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు వెళ్తారు. సో వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల చర్చలు మాట్లాడేటప్పుడు ఎన్నెన్నో మాట్లాడతారు. సో అతను ఆ సమాజాన్ని గమనిస్తూ అందరినీ కూడా కూడగట్టుకుని ఆయన ఎప్పుడు ముందే రాజ్యం కావాలి, నాకు రాజు కావాలని ఎప్పుడు అనుకోలేదు. ఆయన తన కులవృత్తిని చేసుకుంటూ వాళ్ళ అమ్మ మా మాట వింటూ ఒక సామాన్యమైన వ్యక్తిగా మనం చూస్తాం. కానీ ఎప్పుడైతే దౌర్జన్యము ఒక పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే ఒక మనిషి ఏ రకంగా తిరగబడతాడు, ఏ రకంగా సమాజంలో ఒక స్థానానికి చేరుకోవాలనే ఒక లక్ష్యం పెట్టుకుంటాడు, ఆ లక్ష్యానికి అందరిని ఎలా కూడగట్టుకుంటాడు, ఆ లక్ష్యాన్ని ఎలా ఇట్లా కొద్దిమంది వ్యక్తులు మనకి అయినాక మీరు ఇంకొకటి కూడా చూడొచ్చు.
తీసుకున్న ఫొటోస్.
అదే బహమనీ సామ్రాజ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళ గద్దెని ఈయన లాక్కున్నాడు. కానీ ఆయన ముస్లింలకి అగేనెస్ట్ కాదు. దానికి తార్కాణంగా మనకి ముస్లిం స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడైతే ఇంత అభివృద్ధి చెందిన నవ నాగరిక సమాజంలో అతడు మన సామ్రాజ్యాన్ని లాక్కుంటే మన ఇంటి పిల్లలు వాళ్ళే స్త్రీలని వస్తువుగా చూశారు అనడానికి ఆ వ్యవస్థ ఉంది. కాబట్టి ఇప్పుడు చూడకూడదు. స్త్రీ అనేది మనతో పాటు ఒక మనిషి, ఒక మనిషిగా గుర్తించాలి. సో ఇది సమాజం అర్థం చేసుకోవాల్సినటువంటి భావన. ఇవన్నీ కూడా ఆయన తెలుసుకున్నాడు ఆ రోజుల్లోనే. చదువు ఉంటేనే ఇవన్నీ వస్తాయనుకుంటాం మనం, కానీ చాలా తప్పు అది కూడా. చదువున్న వాళ్ళల్లో కూడా మూర్ఖత్వం ఉండొచ్చు, చదువు లేని వాళ్ళల్లో కూడా సంస్కారం ఉండొచ్చు. సో వాటిని మనం గ్రహించాలి. మీరు చూసినట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా త్వరలో ఆయన జయంతి కూడా రాబోతుంది. ఆయన జీవితాంతం కుల కుల నిర్మూలన, కుల నిర్మూలన, కుల నిర్మూలన అని పాటుపడి బ్రాహ్మణ స్త్రీని చేసుకున్నాడు ఆయన. అంటే ఆయన బ్రాహ్మణ్స్కి వ్యతిరేకం కాదు, అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఇలాంటివి లోతుగా మనం చూడము. మనకి ఈ రెండు కళ్ళకి ఏం కనిపిస్తుందో అదే చూస్తాము, ఈ రెండు చెవులకి ఏమి వినిపిస్తే అదే చూస్తాం.
చదివిన స్పాట్ జనం కనిపిస్తారు లోపలికి వస్తే జనం కనిపిస్తారు.
అంతర్నేత్రంతో మనం చూడాలి ప్రతి వ్యక్తి జీవితాన్ని. అప్పుడే మనకి ఈ సమాజం కానీ మనిషి కానీ.
మెయిన్ మెయిన్
అండ్ జిల్లా యంత్రాంగం యొక్క మాటని మన్నించి అన్ని వర్గాల వాళ్ళు వచ్చి అంత మనిషిని గొప్పగా సన్మానించుకోవడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. మరి బీసీ వెల్ఫేర్ వాళ్ళు చాలా బాగా అందరికీ ఇన్ఫార్మ్ చేశారని నేను అనుకుంటున్నాను. సో మీ అందరికీ మరియు దానికి కూడా ప్రత్యేకంగా.